మన జీవితంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు అయితే, మనం ఎవరినైతే మంచిగా నమ్ముతామో అదేవిధంగా మన ముందు నవ్వినట్లుగా, మన వద్ద మంచిగా ఉన్నట్లుగా నటిస్తారో వాళ్ళను జీవితంలో ఎప్పటికి కూడా నమ్మరాదు. అంటే ప్రేమ ఉన్నట్లుగా నటిస్తూ ఉంటారు, ఎంతో ఆప్యాయత ఉన్నట్లుగా, ప్రేమిస్తున్నట్లుగా నటిస్తూ ఉంటారు. వాళ్ళని మన జీవితంలో ఎప్పటికి కూడా నమ్మవద్దని పెద్దలు చెబుతారు. మరి అదేవిధంగా మనల్ని ఎప్పుడైతే గట్టిగా తిడతారో, మన మంచి కోసం చెప్తారో వాళ్ళనే నమ్మాలి. అంటే ఎప్పుడు మమ్మల్ని తిడతారు, ఎప్పుడు మమ్మల్ని కోపంతో చూస్తారు, కోపంతో మాట్లాడతారు అని ఎప్పుడు అనుకోవద్దు. అంటే అటువంటి వాళ్ళతోనే మంచి నిజాయితీ ఉంటుంది. నటన చేసేటటువంటి వాళ్ళతో నిజాయితీ ఉండదు. వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని చులకనగా చూడడానికి భావిస్తూ ఉంటారు. అందుకోసం మన జీవితంలో మనం గ్రహించాలి, అంటే ఏది మంచి, ఏది చెడు, ఎవరు మంచిగా చెబుతున్నారు అనేటటువంటి జ్ఞానం మన లోపల ఉండాలి. అది లేకపోతే మన జీవితంలో ఎప్పుడు కూడా రాణించలేం. అందుకోసం ఈ లోకంలో అత్యంత ప్రేమగా చూసేటటువంటి వాళ్ళు ఎవరంటే మన అమ్మా నాన్నలు. వాళ్ళే ముఖ్యులు. ఎందుకోసమంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అమ్మ మనల్ని ఎప్పుడు ప్రేమగా చూస్తుంది. అంటే ఈ లోకంలో అమ్మను చూసేటటువంటి ప్రేమ ఎవరి లోపల కూడా దొరకదు. ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో తనకు ఉన్నా లేకున్నా మన కోసం దేన్నైనా కూడా త్యాగం చేయడానికి సిద్ధపడుతుంది మన యొక్క అమ్మ. అదేవిధంగా నాన్న కూడా మనకు శత్రువులాగా కనిపిస్తాడు. ఎందుకోసం అంటే నాన్న లోపల చాలా ప్రేమ ఉంటుంది, కానీ మన ముందు అతడు కోపాన్ని ప్రదర్శిస్తున్నట్లుగా కనిపిస్తాడు. ఎందుకోసం అంటే గట్టిగా చెప్పకపోతే మా అబ్బాయి మరి జీవితంలో ఎట్లా ఎదుగుతాడు, ఎట్లా జీవించగలుగుతాడు అనేటటువంటి భావన తండ్రి లోపల ఉంటుంది. అందుకోసం తండ్రి మన గురించే భయపడుతూ మన ఎదుగుదలకు ఎంతో సహాయపడతాడు నాన్న. అయితే నాన్న బతికున్నప్పుడు మనకు తెలియదు, ఏదో ఎప్పుడు మనల్ని తిడతాడు చేస్తాడు అనేటటువంటి భ్రమలో ఉంటాం. కానీ అతడు చనిపోయిన తర్వాత మనకు ఆ బాధ అనేటటువంటిది తెలుస్తుంది. అరే, ఎందుకోసం మా నాన్న తిట్టేవాడు, ఎందుకోసం మన గురించి బాధపడేవాడు, ఎందుకోసం మనల్ని ప్రేమగా చూసేటటువంటి వాడు. తర్వాత మన జీవితంలో ఎదుర్కొనేటటువంటి కష్టాలు ఒక్కొక్కటి మన కండ్లకు కనిపిస్తూ ఉంటే అప్పుడు నాన్న గుర్తుకొస్తాడు. అందుకోసం తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడే వారి యొక్క విలువలను మనం తెలుసుకోవాలి, తెలుసుకొని జీవించాలి. అంతే తప్ప ఎవరి మాటలో విని మన అమ్మా నాన్నలను ఎప్పుడు కూడా తిట్టవద్దు, దూరం చేసుకోవద్దు. వాళ్ళు బ్రతికున్నప్పుడు వాళ్ళను సంతోషపడేటట్లుగా చేయాలి. అంతే తప్ప అమ్మా నాన్నలను ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క మనసును కష్టాన్ని కలిగించొద్దు. వాళ్ళను ప్రేమతో చూడాలి. ఆ విధంగా ఉన్నప్పుడే వాళ్ళ యొక్క మనసు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎప్పుడైతే కొడుకు ప్రయోజకుడు అవుతాడో అప్పుడు తల్లిదండ్రులు వాళ్ళ యొక్క సంతోషానికి, ఆనందానికి అవధులు ఉండవు. అరే, మా అబ్బాయి మేము చెప్పినట్లు విన్నాడు కదా, ఈనాడు మంచిగా ఒక స్టేజిలో ఉన్నాడు అనేటటువంటిది తల్లిదండ్రుల యొక్క మనసుకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అట్లా ఆనందం కలిగేటట్లు చేసేటటువంటి మనసు మనకు కలగాలి.
తల్లిదండ్రుల మనసును ఎప్పుడు కష్టపెట్టవద్దు. వాళ్ళ యొక్క మనసును ఎప్పుడు బాధ పెట్టవద్దు. వాళ్ళ యొక్క జీవితాన్నే మన కోసం త్యాగం చేస్తారు. రాత్రనక పగలనక ఎంతో కష్టపడి పనిచేస్తూ చిన్నప్పటి నుంచి మనకు పాఠశాలకు పంపిస్తూ మనం కూడా మంచిగా చదవాలి అనేటటువంటి కోరిక కలిగినటువంటి వాళ్ళు అమ్మా నాన్నలు. ఎందుకోసమంటే వాళ్ళు ఆ కాలంలో వాళ్ళు మంచిగా చదువుకోకపోవచ్చు. అదేవిధంగా మా పిల్లలన్నా మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచి ప్రయోజకులు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళలో ముఖ్యులు అమ్మా నాన్నలు. అలాంటి అమ్మా నాన్నలను ఎప్పుడు కూడా మనం బాధ పెట్టవద్దు.